జరిగేటటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కూటమి పార్టీల అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం గారికి మద్దతుగా ఈరోజు తణుకుపట్నం పైడిపర్రు ఏరియాలో ఓటర్లని కలిసి వారి ఓట్లను అభ్యర్థించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు పేరాబత్తుల రాజశేఖరం గారికి మద్దతుగా ఈరోజు గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా వారి సంఘీభావాన్ని తెలియజేస్తున్నారు. గత కొన్ని రోజులుగా మేము ప్రతి ఓటర్ని కూడా కలవడం జరుగుతుంది. వారందరూ కూడా కూటమి ప్రభుత్వం పరిపాలన పట్ల సంతృప్తిని వ్యక్తం చేస్తూ ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా రాజశేఖరం గారికి వారు మద్దతు తెలియజేస్తూ ఈరోజు ఎంతో ముందుకు రావడం జరుగుతుంది. ఈ విధంగా రాజశేఖర్ గారి గెలుపు ఖచ్చితంగా ఈరోజు మెజారిటీ ఈరోజు మెజారిటీ దీన్ని కొలమానకంగా తీసుకోవడం జరుగుతుంది. అన్ని విధాలుగాను కూడా ఈరోజు అన్ని వర్గాల ప్రజలు కూడా, ముఖ్యంగా మహిళలు గాని, యువత గాని, ఉద్యోగస్తులు గాని అందరూ కూడా రాజశేఖర్ గారికి ఏకపక్షంగా మద్దతు తెలియజేయడం చాలా సంతోషంగా ఉంది. వారందరూ కూడా ఎవరిని కలిసినప్పటికీ కూడా వారందరూ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన పట్ల ఈరోజు సంతృప్తిని వ్యక్తం చేస్తూ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి పనుల పట్ల వారందరూ కూడా వారి సంఘీభావాన్ని ప్రకటిస్తున్నారు. అలాగే ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో అనేక వ్యవస్థలను నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితిని మనందరం కూడా చూసాం. ఆ రోజు ఏ వర్గాన్ని తీసుకున్నా బాదుడే బాదుడే అనే విధంగా విద్యుత్ ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత విద్యుత్ ఛార్జీలు పెంచకుండా ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి విద్యుత్ ఛార్జీలు పెరగవని కూటమి ప్రభుత్వం ఇప్పటికీ ప్రకటన చేసింది. ఈ రోజు ఏ విధంగా గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ ఛార్జీలు పెంచకుండా ఐదు సంవత్సరాలు పరిపాలన అందించారో, అదే విధంగా ఈ రోజు కూడా ఈ ప్రభుత్వం ముఖ్యంగా పేద దిగువ మధ్య తరగతి ప్రజలందరికీ కూడా అండగా నిలబడే విధంగా ఈ ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి విద్యుత్ ఛార్జీలు ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా, విద్యుత్ వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి నిర్వీర్యం చేసినప్పటికీ కూడా విద్యుత్ ఛార్జీలు భారం ప్రజల మీద వేయకుండా ఈ రోజు ప్రభుత్వమే భరించి ఈరోజు ఏదైతే డిస్కమ్లకు ఉన్నాయో డిస్కమ్లకి ప్రభుత్వం గ్రాంట్ గా ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా విద్యుత్ ఛార్జీలు పెంచమని ఈ రోజు స్పష్టంగా ఈ ప్రభుత్వం ప్రకటన చేసింది. దానికి ప్రజలందరూ కూడా ఈ రోజు హర్షిస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తున్నటువంటి కార్యక్రమాల పట్ల స్పందన వ్యక్తం చేస్తూ వారందరూ కూడా ఈ కూటమి అభ్యర్థికి గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో సపోర్ట్ చేయడానికి ఈ రోజు ముందుకు రావటం మనందరం కూడా చూస్తున్నామని సందర్భంగా.